Welcome to Kanuka T V. Jubilee Hills నియోజకవర్గంలో లక్షకు పైగా నిరుద్యోగులు ఉన్నారని ప్రజాశాంతి పార్టీ వ్యవస్థాపక అధ్యక్షుడు కేఏ పాల్ అన్నారు. ఆదివారం జూబ్లీహిల్స్ నియోజకవర్గం రిపోర్టర్లతో ఆయన సమావేశమయ్యారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ జూబ్లీహిల్స్ నియోజకవర్గంలో ప్రజాశాంతి పార్టీని గెలిపించుకుంటే నియోజకవర్గంలో ఉన్న సమస్యలను వంద రోజుల్లోగా పరిష్కరిస్తామన్నారు. చదువుకున్న యువత, ఉద్యోగాలు చేస్తున్న ప్రజలందరూ జూబ్లీహిల్స్ నియోజకవర్గం అన్నారు.
గంటలకు సాయంత్రం ఆరు గంటలకు మహమూద్ హౌస్ గ్రాండ్ గార్డెన్ యూసఫ్ గూడలో లీడర్స్ మాత్రమే రండి. మీరు ప్రజాశాంతి పార్టీని గెలిపించుకుంటే అభివృద్ధి అంటే ఏంటో చేసి దేశంలో ఉన్న ఐదు వందల నలభై మూడు లోక్సభ పార్లమెంట్లు షాక్ అయినట్టు చేస్తారు. హిల్స్ ఉప ఎన్నికలు నవంబర్ ఫస్ట్ వీక్లో వస్తున్నాయని మనం విన్నాం. మాగంటి గోపీనాథ్ గారు చనిపోవడం చాలా దుఃఖకరం. వారి ఆశయాలు పూర్తిగా నెరవేరాలి అంటే జూబ్లీ హిల్స్లో అభివృద్ధి జరగాలి. ఒక ఎమ్మెల్యేగా ఆయన ప్రయత్నించారు, కానీ అనేక పార్టీలు వారు మారినప్పటికీ, వారు ప్రోత్సహించినప్పటికీ ఇంతవరకు దాదాపు లక్ష మంది నిరుద్యోగులకు ఉద్యోగాలు లేవు జూబ్లీ హిల్స్ నియోజకవర్గంలో. మహిళలకు పెన్షన్లు లేవు. నిరుద్యోగ భృతి ఇస్తానన్నది ఇప్పటి వరకు ఇవ్వట్లేదు. రేవంత్ రెడ్డి గవర్నమెంట్ వచ్చి ఇరవై ఒక్క నెల అయినప్పటికీ నాలుగు డ్రైనేజీలు మొత్తం జూబ్లీహిల్స్లో ఉన్న ఏడు డివిజన్లో ఆరు డివిజన్లు తిరిగాను నేను. చాలా ఘోరంగా వర్షాకాలంలో డ్రైనేజీల వలన వచ్చిన రోగాలు ఎక్కువైపోయాయి. ఇలాగ సమస్యలన్నీ చెప్పుకుంటే ఉచిత విద్య, క్వాలిటీ ఎడ్యుకేషన్ బోరబండలో, వెంకటగిరి ఈ ఏరియాల్లో అసలు సరి అయిన స్కూల్సే లేవు. ఒక స్కూల్కి వెళ్ళాను, ఏడు వేల మంది స్టూడెంట్స్, నిన్నే యాభై మంది టీచర్లు, చాలా తక్కువ కాస్ట్, ముప్పై.